జిల్లా కేంద్రంలోని ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రం గీతా భవన్లో మంచిర్యాల పట్టణానికి చెందిన ప్రముఖ పౌరాణికులు బ్రహ్మశ్రీ బుర్ర భాస్కర్ శర్మచే పద్దెనిమిది రోజుల పాటు పద్దెనిమిది పురాణం వినిపిస్తున్న అష్టాదశ పురాణాల్లో భాగంగా గురువారం పదమూడవ రోజు స్కంద పురాణంలోని వివిధ ఘట్టాలను హృదయాలకు హత్తుకునే విధంగా కళ్ళకు కట్టినట్లుగా బుర్ర భాస్కర్ శర్మ గారు తెలిపారు. ఈ సందర్భంగా శ్రోతలు మంత్రముగ్ధులై విన్నారు. కార్యక్రమంలో భాగంగా అరుణాచల మహత్యము తదితర అంశాలను స్కంద పురాణంలో భాగంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కార్యక్రమ సమన్వయకర్త గీతా భవన్ కార్యదర్శి పంపాటి రవీందర్, ముఖ్య కార్యనిర్వాహకులు గంప రజని, నార్ల రజని, పాత రాధ, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ సంపర్క్ ప్రముఖ్ అశోక్ రావు, సాయిబాబా దేవాలయ కోశాధికారి మార కైలాసం, సామాజిక కార్యకర్త తౌట రామచంద్రం, వివిధ ప్రాంతాల నుంచి భక్తులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు.
పోనీ నుంచున్నాడా అంటే నుంచోటల్లా, బెదరకుండా వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు వాళ్ళు కూడా వాడి వెంటపడ్డారు. ఎవరి మూలంగా ఈ భర్తలు కూడా పరమేశ్వరుని వెంటపడ్డారండి? ఎవరి మూలంగా? ఆలోచన రాలే, భార్యల మూలంగా. ఎవరి మూలంగా అండి? ఆ భార్యలు ఆయన వెంటబడి వెళుతున్నారు కనుక, మోహించి వెళుతున్నారు కనుక వాళ్ళ కోసమే వీళ్ళు కూడా ఎటు వెళ్ళారు? అటే వెళ్ళారండి. నువ్వు ఇటువంటి వాడవు అని అనుకోవటం లేదు అన్నారు. అనుకున్న వాళ్ళు ఊరుకోక నీవు నపుంసకుడవు అయ్యదవు అని శపించారంట. ఏమని శపించారు? నపుంసకుడవు అని శపించారండి వాళ్ళు. ఎవరిని శపించింది? సాక్షాత్తు పరబ్రహ్మని. శపించేటువంటి శక్తి వాళ్లకు ఇచ్చింది ఎవరు? ఈ పరబ్రహ్మమే. ఎప్పుడైతే ఆ మాట అన్నారో ఆయన ఆయన దేహం పైన ఉన్నటువంటి, దేహంలో కలిసి ఉన్నటువంటి ఆ పరమేశ్వరుని యొక్క జనన అంగము ఊడి కింద పడిందంట. నేనే నీవు, ఎవరైనా అంతేనండి లోకంలో. రెండవ వస్తువు లేదు. ప్రతి మనిషి అందరూ కలిపి ఒక్కటండి. ఇప్పుడు ఇక్కడ ఎంతమంది ఉండుంటారు? సుమారుగా నాలుగు వందల మంది ఉన్నారు అనుకుందాం. ఈ నాలుగు వందల మందిని కలిపి ఒకే బృందముగా చెబుతారు. అంతేగాని నాలుగు వందల మందికి నాలుగు వందల పేర్లు చదువుతామండి? అవునా కదా? అలా కాకుండా ఏమని చెప్పాలి? తేలిగ్గా చెప్పాలి అంటే సనక సనందన సనత్కుమారు సనత్సుజాతులు ఉన్నారు నలుగురు. వాళ్ళ పేర్లు నాలుగు తలుచుకోకుండా కుమారాహ అని చెప్పారు. అలాగే ధర్మజ భీమ అర్జున నకుల సహదేవులు ఉన్నారు. ఎంతమంది? ఐదుగురు. ఈ ఐదుగురు శ్రవణ భక్తులు అంటారు.
అవును, కనుక అంతగా మనం ఎంత దివ్యమైన పేరు పొందామండి. సత్యమ్మనో రక్తమ్మనో ఏదో పేరు ఉంది, ఆ పేరుతో పిలుస్తారు. కానీ ఇప్పుడు అష్టాదశ పురాణ శ్రవణ భక్త బృందం అని పిలుస్తారు. ఇంతకన్నా గొప్పదైన పేరు ఇంకెక్కడైనా దొరుకుతుందా అండి? దొరకదు మనకు. ఇదే అసలైనటువంటి పేరు అని చెప్పారండి. ఆ భగవంతునితో కలిసి ఉన్నది కదా మనకు కావలసింది అని చెప్పారు. ధర్మమాత్సంతికం తుచ్చం నశ్వరం క్షణభంగురం. ఈ శరీరం ఉన్నదే జరిగింది. ఈ విధంగా వెలుగుని చూడలేకపోతున్నాం ప్రపంచమంతా. మొత్తం అందరూ కూడా కళ్ళు మూసుకునే ఉన్నారయ్యా. ఎండ మనకు కావలసినంత వస్తే మనం భరించగలం. రోహిణీ కార్తెలో వచ్చిన ఎండ అయితే ఏం చేస్తాం? అశ్యో ఈశో అనుకుంటాం. ఏసీ రూమ్ ఎక్కడుందా అని పరుగు పెడతాం. అయ్యా ఏసీ రూమ్ లేదా ఇంట్లో మాకు ఇవ్వాలి అంటే ఏసీ రూమ్ కావాలంటే పట్టగలేం, అది ఉండకపోతే నిద్ర పట్టదు, ఇట్లా మాట్లాడుతూ ఉంటాం. పరుగు పెడతాం. ఏసీ రూమ్ ఎక్కడుంటే అక్కడ పెడతాం. వాళ్ళు పెట్టినా పిలవకపోయినా ముందు దూరం ఎక్కడ కూర్చుంటే అమ్మాయ్య చల్లటి నీళ్లు ఫ్రిడ్జ్లోంచి ఇస్తే అమ్మాయ్య అని అనిపిస్తుంది మనకు. ప్రాణం లేచి వచ్చినట్టు ఉంటుంది కదా. అంత వేడిని భరించగలుగుతామా మనం? అలాగే దేవతలైనా అంత కాంతిని భరించగలుగుతారా? సామాన్యమైనటువంటి కాంతి కాదు, దేవతలు కూడా భరించలేనటువంటి కాంతి వచ్చింది. ఆ పరిస్థితుల్లో సాక్షాత్తు నారాయణుడు లక్ష్మీదేవి కూడా పరమేశ్వరుణ్ణి ప్రార్థించారండి. ఏమని ప్రార్థించారో చెబుతున్నారు, చాలా గొప్పగా ప్రార్థించారు. ధర్మమాత్సంతికం తుచ్చం నశ్వరం క్షణభంగురం యో విష్ణు సశివో జ్ఞేయో యశివో విష్ణురేవ చ పీఠికా విష్ణురూపం స్యాత్ లింగరూపీ మహేశ్వరః తస్మాల్లింగార్చనం శ్రేష్టం సర్వేషామపి వై ద్విజా. జై బోలో హర నమః పార్వతీపతయే హర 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 మహాదేవ్. శ్రమ చేత అనేకములైనటువంటి కష్టముల చేత కనుక ఈ శరీరం అనేటువంటిది క్షణభంగురం.